ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రార్థన టీవీ యాజమాన్యానికి, వీక్షిస్తున్న ప్రేక్షకులకు శుభాభివందనములు తెలియపరుస్తున్నాము. మరొకసారి ఈ రీతిగా ప్రభు యొక్క మాటలను మీ మధ్యలో పంచుకోవడానికి ఆయన మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. మరి సమయమందు పరిశుద్ధ లేఖన భాగము నుంచి కొన్ని మాటలను ధ్యానం చేసుకుందాం. ప్రతి వర్తమానములో దేవుడు నిన్ను నన్ను బలపరుస్తూ మన కన్నీటిని తుడవడానికి ఆదరణ కలిగిస్తూ ధైర్యముతో కూడుకున్న మాటలను మనతో మాట్లాడుతూ మనందరినీ కూడా ముందుకు నడిపిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి నిత్య మహిమ కలుగునుగాక. ఈ సమయంలో కూడా ఒక గొప్ప ఆదరణతో కూడుకున్న మాటతో ప్రభువారు మనల్ని బలపరచడానికి సిద్ధపడుతూ ఉన్నారు. మరి ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ లేఖన భాగము నుంచి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని చదువుకుందాం. మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి. మహోన్నతుడా, భీకరుడా, ఉన్నతమైనటువంటి వాడా, సత్యస్వరూపి, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు నీ పరిశుద్ధ లేఖన భాగములోని కొన్ని వచనాలను ధ్యానించడానికి సిద్ధపడుతున్నాము నాయన. మాట్లాడుతున్న నా నోటిని బోరగా వాడుకోనండి. వింటున్న సర్వ సమాజానికి ఆదరణ కలిగించండి. ఈ సమయమందు పరిశుద్ధాత్మ శక్తిని మా మధ్యలో ఉంచి మా మాటలను అయా బలమైనటువంటి మాటలుగా, మరి నీ వాక్యపు జల్లులతో కూడుకున్నటువంటి ఈ వచనములను బిడ్డల హృదయాలను తాకి వారికి దీవెన, ఆశీర్వాదము, నెమ్మది, సమాధానము కలిగించే విధంగా సహాయపరచమని, ఈ కొద్ది విన్నపాలని సన్నిధి చేర్చుకొనమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియ జనాంగమా, మరి ఈ సమయమందు మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరో వచనాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ యేసు ప్రభు వారు ఒక సమాజ మందిరపు అధికారితో ఒక మాట చెప్తూ ఉన్నాడు. స్వయాన మన తండ్రి సృష్టికర్త అయినటువంటి యేసుక్రీస్తు వారు సమాజ మందిరపు అధికారితో ఒక మాట చెప్తున్నాడు. ఏంటయ్యా అంటే, ఒకటి భయపడొద్దు, రెండు నమ్మిక ఉంచుము అంటున్నాడు.
ఒకటి భయపడొద్దు, రెండు నమ్మిక. ఎందుకు యేసుక్రీస్తు వారి సమాజ మందిరపు అధికారితో మాట్లాడుతున్నాడు ఈ రీతిగా ఓదార్చే మాటలు, భయపడమాక నమ్మిక మాత్రం ఉంచుమని ఎందుకు సమాజ మందిరపు అధికారితో మాట్లాడుతున్నాడు అని మనం లేఖన పరిశీలన చేస్తే, లేఖన భాగాన్ని పరిశీలన చేస్తే లోతుగా వెళితే, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద బ్రతికిన దినములలో, మరి చివరి దినాలలో అనేక ప్రాంతాలు తిరుగుతూ, అనేకమైన పట్టణాలు గ్రామాలు తిరుగుతూ స్వస్థతలెన్నో మహిమ కార్యాలెన్నో చేశాడు ఆయన. నోటి మాటతోనే మరి ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు. ఇలాంటి ప్రక్రియలో ఈ సమాజ మందిరపు అధికారి అనే ఒక యాయిరు, ఇతని పేరు యాయిరు అనమాట. ఈ సమాజ మందిరపు అధికారికి ఒక సమస్య వచ్చింది. ఏంటయ్యా అంటే, తన కుమార్తె చనిపోవడానికి సిద్ధంగా ఉంది. యాయిరు యొక్క కుమార్తె చనిపోవడానికి సిద్ధంగా ఉంది. అంటే అస్వస్థతతో, రోగముతో మంచాన పడి మరి చావు బ్రతుకుల్లో అటు ఇటు తల్లడిల్లుతూ ఉందన్నమాట కుమార్తె. ఈ సమాజ మందిరపు అధికారి కాబట్టి ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు, అనేక రకాల వైద్యాలు చేయించుంటాడు, పలు చోట్లకు తిప్పుంటాడు. కానీ ఈ యాయిరు యొక్క కుమార్తెకు ఉపశమనం లేదు, స్వస్థత లేదు, కోలుకునే పరిస్థితులు అక్కడ ఏమీ కానరాట్లా. అలాంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు వారు పలు రకాల ప్రాంతాలు, అనేక ప్రదేశాలు తిరుగుతూ స్వస్థతలు జరిగిస్తున్నప్పుడు ఈ సమాజ మందిరపు అధికారి అని అనేటువంటి యాయిరు విన్నాడు. విని, ఓ యేసుక్రీస్తు వారు ఎలాంటి రోగమునైనా బాగు చేయగలుగుతున్నారు, ఎలాంటి సమస్యనైనా తీసివేయగలుగుతున్నారు, కనుక నా కుమార్తె విషయమై నేను చాలా ఖర్చు పెట్టాను, మరి ఇప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి అడిగితే బాగుంటుందేమో అనుకుని తన మనసులో అనుకున్నంట ఆయన ఏం చేశాడంటే, యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళడానికి నిశ్చయించుకుని ఆయన దగ్గరికి వెళ్ళాడు. అప్పటికే యేసుక్రీస్తు వారు గెరసిన దేశ ప్రాంతంలో ఉన్నాడు. అక్కడ కూడా ఎందుకు వెళ్ళాడంటే, ఆ గెరసిన దేశంలో అక్కడ సమాధుల్లో ఒక వ్యక్తి తిరుగుతూ అనేక సంవత్సరాల నుంచి బాధపడుతూ అనేక మందిని గాయపరుస్తూ అక్కడ ఆ ప్రాంతాన్నంతా కూడా గలిబిలి చేస్తూ ఉన్నాడు. ఇది తెలుసుకున్నటువంటి యేసుక్రీస్తు వారు అతని దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడి అతనికి ఆ దయ్యముల నుండి, అపవిత్రాత్మల నుండి విడుదల కలిగించడానికి ఆ ప్రాంతానికి వెళ్ళినట్లుగా మనకు కనబడుతుంది. వెళ్ళారు, అతనితో మాట్లాడారు, అక్కడ ఆ కుమారుడికి విడుదల విమోచన కలగజేశారు. ఈ ప్రక్రియ జరిగిన తర్వాత మరలా యేసుక్రీస్తు వారు అద్దరికి పోవాలని, సముద్రము దాటి అద్దరికి వెళ్ళాలని దోణి ఎక్కడానికి సిద్ధపడుతున్న సమయంలో ఈ యాయిరు అనే అధికారి యేసుక్రీస్తు వారి దగ్గరికి వస్తాడు. వచ్చి అంటాడు, అయ్యా, నాకు ఒక కుమార్తె ఉంది, ఆ కుమార్తె చనిపోవడానికి సిద్ధంగా ఉంది, మరి స్వస్థత లేదు, అనేక రకాలుగా నేను ఇబ్బందులు పడ్డాను, నా కుమార్తె మరి బాగుపరచడానికి నిన్ను వేడుకుంటున్నానయ్యా, నా ఇంటికి వస్తావా, నా కుమార్తెను బాగుపరుస్తావా అని చక్కగా తగ్గింపుతో యాయిరు సమాజ మందిరపు అధికారి అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి తగ్గింపుతో వేడుకోవటం ప్రారంభించాడు. ఎప్పుడైతే అడిగాడో యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, తనలో ఉన్న ఆ తగ్గింపును చూసి, దీనత్వాన్ని చూసి, వస్తానయ్యా పదండి వెళ్దామని వెళ్తూ ఉన్నారు. ఈయన పిలిచాడు, వస్తానన్నారు యేసుక్రీస్తు వారు, నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ ప్రక్రియలో అనుకోని సంఘటన ఒకటి జరిగింది. ఏంటయ్యా అంటే, జనసమూహం అంతా కూడా నడుస్తూ ఉన్నప్పుడు, యేసుక్రీస్తు వారు కూడా నడుస్తూ ఉన్నప్పుడు, ఈ నడుస్తున్న ప్రక్రియలో ఒక అద్భుత కార్యం అక్కడ జరిగింది. ఏంటయ్యా అంటే, మనందరికీ తెలిసిన విషయము, ఇక్కడ కూడా ఒక స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ చాలా రకాలైనటువంటి వైద్యాలు చేయించుకుంది, తనకున్నదంతా వ్యయపరిచింది, కష్టమంతా నష్టపరుచుకుంది, ఎన్నో విశ్వ ప్రయత్నాలు చేసింది. ఆమె కూడా ఉపశమనం లేదు. ఆమె కూడా అంట యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకుని, ఈ దినాన నేను ఆయన దగ్గరికి వెళ్తే నేను స్వస్థత పొందుకుంటాను అనుకుని ఆలోచన చేసుకున్నంట. ఎదురుకొచ్చి మాట్లాడడానికి ధైర్యం చాలా. రక్తస్రావం అంటే అది చెప్పుకునేంత పెద్ద ఇంపార్టెంట్ కాదు కదండి. తనకున్న రోగము ఒకవేళ బయట పెడితే అనేక మంది ఏమనుకుంటారో ఏంటో అనుకుందేమో. వెనకాల నుంచి వచ్చంటే యేసుక్రీస్తు వారు వస్త్రపు చెంగు ముట్టిందంట. సర్వాంతర్యామి ఆయన, ఆయన కనుదృష్టికి మరుగైందంటూ ఏది లేదు. వెంటనే ఈయన ప్రభావం అంట ఆ స్త్రీలోకి వెళ్ళేసరికి ఈ రక్తస్రావము ఆగిపోయింది. వెంటనే యేసుక్రీస్తు వారు అక్కడ నిలబడి అంటారు, అయ్యా నన్ను ఎవరో ముట్టారు, నాలో నుంచి మహిమ ప్రభావం బయటికి వెళ్ళిందంటే శిష్యులకు అర్థం కాక శిష్యులు అంటారు, ఇదేంటి నాయన ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో నిన్ను ఎవరు తాకారని మేము చెప్పగలం, ఒకరి మీద ఒకరు పడుతూ ఇలా తోసుకుంటూ నడుస్తున్నారు కదా, ఎవరని చెప్పగలం అని అంటే, లేదు లేదు నాలో నుంచి మహిమ వెళ్ళింది అనగానే అప్పుడు ఆ స్వస్థత పొందుకున్న స్త్రీ ఎదుటికి వచ్చి మాట్లాడుతుంది, అయ్యా నేనే పన్నెండు సంవత్సరాల నుంచి అనేక రకాలుగా బాధపడుతూ ఉన్నాను, అనేక రకాలుగా డబ్బు వ్యయపరిచాను, నష్టపోయాను, ఎక్కడికి వెళ్ళినా నాకు స్వస్థత లేదు, కానీ నీ దగ్గరికి వచ్చి వస్త్రపు చెంగన్న ముడితే నేను బాగుపడతానని ఆశతో వచ్చి పట్టుకున్నాను, నీ ప్రభావం నాలోకి వచ్చింది నాయన, నేను స్వస్థత పొందుకున్నానని అక్కడ యేసుక్రీస్తు వారికి శిష్యులకు ఈ స్త్రీకి మధ్య సంభాషణ జరుగుతుంది. ఈ సంభాషణ జరిగే వ్యవధిలో ఈ సమాజ మందిరపు అధికారి ఇంటి దగ్గర నుంచి కొంతమంది వ్యక్తులు వచ్చారు. వచ్చి ఈ సమాజ మందిరపు అధికారి అయినటువంటి యాయిరుతో మాట్లాడుతున్నారు. ఏమనయ్యా అంటే, అయ్యా ఇంకా నువ్వు బోధకుడిని శ్రమ పెట్టమాక, నీ కుమార్తె చనిపోయింది అంటాడు.
ఇప్పుడున్న సమాజంలో ఒకవేళ నిజంగానే మన రక్త సంబంధులు కానీ, మన కుటుంబ సభ్యులు కానీ, మన స్నేహితులు ఎవరో వాళ్ళ కోసం మనం ప్రయాసపడుతున్నప్పుడు ఇలా చనిపోయారు, ఇంకా మన దగ్గర లేరు అని తెలుసుకుంటే మనం ఏం చేస్తాం? సహాయం కోసం ఎక్కడికైతే వెళ్ళామో వాళ్ళు ఆలస్యం చేసినప్పుడు వాళ్ళని దూషిస్తాం, వాళ్ళని తిడతాం, లేదంటే అక్కడి నుంచి ఒక్క పాటున ఎగిరి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాం. కానీ ఈ యాయీరులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటయ్యా అంటే, ఈ యాయీరింటి దగ్గర నుంచి వచ్చినటువంటి మనుషులు ఎప్పుడైతే చెప్పారో ఆ మాట విన్న యాయీరు ఒక్కసారిగా యేసుక్రీస్తు వారి యొక్క ముఖం వైపు చూశాడండి. ఆయనలో ఉన్న గొప్పతనం చూడండి. ఎప్పుడైతే ఈయన చూపు యేసుక్రీస్తు వారి వైపు మళ్ళిందో, యేసుక్రీస్తు వారు కూడా యాయీరు వైపు ఎప్పుడైతే చూశాడో ఆ మధ్యలో జరిగినటువంటి సంభాషణ వెంటనే అంటున్నాడు యేసుక్రీస్తు వారు తన వైపు చూస్తున్నటువంటి యాయీరుతో చెప్తున్న మాట, వారు చెప్పిన మాట లక్ష్య పెట్టొద్దు, వారు చెప్పిన మాట లక్ష్య పెట్టొద్దు, భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచమని సమాజ మందిరపు అధికారితో చెప్పాడండి. చాలా ధైర్యపరిచే మాటలు. మనుషుల యొక్క ఈసడింపు మాటల వలన మనం కృంగిపోతూ ఉంటాం. మనుషుల యొక్క మాటల వలన విశ్వాసంలో నుంచి వెనక్కి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. మనుషుల యొక్క మాటల వలన మన నీతిని విడిచిపెట్టి దుర్నీతి వైపు వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి. మనుషుల యొక్క డంబపు మాటల వలన వారు పలుకుతున్నటువంటి మాటలను బట్టి సహాయం నిమిత్తం దేవుని మీద ఆధారపడి కూడా దేవుని వైపు నిరీక్షణతో చూడకుండా వెనక్కి వెళ్ళిన సందర్భాలు చాలా ఉన్నాయి, మన జీవితాల్లో ఎదురవుతూ ఉంటాయి. కనుక ఈ దినాన ఇలాంటి పరిస్థితే యాయిరికి ఎదురైంది. యేసుక్రీస్తు వారు అంటున్నారు, వెంటనే నా దగ్గరికి వచ్చావు, సహాయం చేయమని అడిగావు, నేను మాట్లాడుతున్నాను, మనుషులు చెప్పిన మాటలందు లక్ష్య పెట్టొద్దు. నువ్వు ఎవరి మీద లక్ష్యం ఉంచాలి? దేవుని యందు. దేవుని యందు. ఎప్పుడైతే దేవుని మాటలందు లక్ష్య పెడతావో నువ్వు భయపడకుండా ఉండు, నమ్మికుంచు, నీ నమ్మికను బట్టి నీ కుమార్తె బ్రతికిద్దని యాయిరుతో చెప్పినప్పుడు యాయిరు అంటాడండి, నేను మనుషుల మాటల మీద లక్ష్య పెట్టను నాయన, నువ్వు చెప్పిన మాట మీద నేను లక్ష్యం ఉంచుతున్నాను, నమ్ముతున్నాను, అపనమ్మకం రాకుండా నాకు సహాయం చేయి అన్నాడండి. ఒక్క మాట. అతనిలో నా విశ్వాసము, ఆ నమ్మకం ఎంత గొప్పదో తెలుసా? యేసుక్రీస్తు వారు తన ఇంటికి తీసుకువెళ్ళినప్పుడు చిన్నది చనిపోయిందని గొల్లును ఏడుస్తున్నారంట. వాళ్ళందరినీ బయటికి పంపించేసి కొంతమంది శిష్యులను వెంట పెట్టుకుని యేసుక్రీస్తు వారు లోనకు వెళ్ళి అంటాడు, చిన్నదానాలే అనగానే ఆ చనిపోయిన చిన్నది నిద్రిస్తున్నట్లుగా లేచి నిలబడిందండి. హల్లెలూయా. ఈ గొప్ప కార్యాన్ని జరగడానికి మూలాధారం ఏంటయ్యా అంటే యాయిరుకున్నటువంటి నిరీక్షణ, యాయిరుకున్నటువంటి విశ్వాసం, యాయిరుకున్నటువంటి నమ్మకం. దేని మీద? దేవుని యొక్క మాట మీద. మనుషుల యొక్క మాట మీద లక్ష్య పెట్టలా.
ఒక సహాయ నిమిత్తం దైవ సన్నిధికి వచ్చినప్పుడు, ఒక అవసరత నిమిత్తం దైవ సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు, మనకున్నటువంటి ప్రతి భారాన్ని తొలగించుకోవడానికి ప్రభు పరిశుద్ధ పాదపీఠం దగ్గర చేరినప్పుడు మనందరం కూడా నిరీక్షణతో, విశ్వాసంతో, నమ్మకంతో దేని కొరకు ఎదురు చూడాలో తెలుసా? ప్రభు మనతో ఏం మాట్లాడాడో ఆ మాట తప్పకుండా మన పట్ల జరిగిద్ది అన్న విశ్వాసము, నిరీక్షణ, నమ్మకంతో ఎదురు చూడాలి. యాయిరు ఎక్కడ తొట్టిల్లలా, భయపడకుండా నమ్మికుంచాడంతే. దేవుని యందు నమ్మికుంచితే ఎన్ని కార్యాలండి. మనుషుల యొక్క మాటలు లక్ష్య పెట్టకూడదు. అందుకనే ఒక అవసరత నిమిత్తమైన, సహాయ నిమిత్తమైన మనం మొట్టమొదటిగా వెళ్ళవలసింది ఎక్కడికో తెలుసా? దేవుని పరిశుద్ధ సన్నిధికి. అందుకనే పరిశుద్ధ లేఖన భాగంలో ఒక మాట అంటాడు చూడండి. ఒక మాట, చక్కని మాట చదువుకుందాము. యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం మొట్టమొదటి వచనం చదువుతుంటే, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు, యెహోవా యొద్ద విచారింపకయు, సహాయము నిమిత్తము ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకుని వారి రథములు విస్తారములని, రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించు వారికి శ్రమ. ఇది నాన్న దేవుని బిడ్డలమని పిలువబడుతున్న మనము, దేవుని సొత్తు అని పిలువబడుతున్న మనము దేవుని యొక్క మాట మీద నమ్మికొంచగలుగుతున్నామా? దేవుణ్ణి, పరిశుద్ధ దేవుణ్ణి లక్ష్య పెట్టగలుగుతున్నామా? ఆయన యూదాగోత్రపు సింహమని, అద్భుతాలు చేయవాడని, ఆకాశాన్ని భూమిని సృష్టించిన వాడని, సూర్యచంద్ర నక్షత్రాదులను సృష్టించిన వాడని, భూమి మీద సమస్త జీవరాశులను, పశుపక్ష్యాదులను, ఇదిగో మనుషులను సృష్టించిన వాడని, దీని అంతటినీ కాపాడుతున్నవాడు ఆయనేనని, మనల్ని పోషిస్తున్న నాదుడని, ఇదిగో ఆ పరిశుద్ధ దేవుణ్ణి ఎక్కడ లక్ష్య పెట్టగలుగుతున్నాం? మనకు వచ్చిన శ్రమను బట్టి, బాధను బట్టి మనుషుల వైపు చూడగలుగుతాం, మనుషుల మీద లక్ష్య పెట్టుకుంటాం. కానీ విడిపించే ఆ పరిశుద్ధ దేవుని యొక్క మాటల యందు నువ్వు లక్ష్యం ఉంచగలుగుతున్నావా? ఒకవేళ అలా లేకపోతే శ్రమలు ఎదురవుతాయి అంట. అందుకని అంటున్నాడు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టక యెహోవా యొద్ద విచారించక. మనం పరిగెడుతూ ఉంటాం, పలు దిక్కులుగా పరిగెడుతూ ఉంటాం. శ్రమ వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు, ఆపదలు చుట్టుముట్టినప్పుడు నువ్వు నేను చేయాల్సింది ఒకే ఒక పని ఏంటయ్యా అంటే సృష్టికర్త దగ్గర సాగిలపడటం. ఆ సాగిలపడి మనకున్న సమస్యను విన్నవించుకోవటం. మొరపెట్టిన తర్వాత ప్రభువారు మనతో ఏం చెప్తున్నాడో ఆ మాట యందు లక్ష్యం ఉంచితే గనక, నిరీక్షణతో ఎప్పుడైతే చూస్తావో మన కార్యాలు సఫలపరుచుతాయి. అందుకని మనుషులు చెప్పిన మాట యందు యాయీరు లక్ష్య పెట్టలా.
దేవుడు చెప్పిన మాట యందు లక్ష్యం ఉంచాడు. యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి విచారించాడు. తన సమస్యను పెట్టాడు, అక్కడ పాదాల దగ్గర పెట్టాడు. శ్రమ శ్రమగా అనిపించలేక ఆ శ్రమలో నుంచి సంతోషంలోకి దాటాడండి యాయీరు. ఇది నాన్న మనం కూడా మనం కూడా సేవిస్తున్న దేవుడు బలవంతుడని తెలుసు, సేవిస్తున్న దేవుడు విడిపిస్తాడని తెలుసు, సేవిస్తున్న దేవుడు విమోచకుడని తెలుసు. కానీ మన విశ్వాసాన్ని కోల్పోతున్నాం కొన్ని సందర్భాల్లో. అందుకని ఏం చేయాలంటే దేవుని యొద్దకు వస్తే దేవుడు తప్పకుండా ఆశ్రయదుర్గంగా ఉంటాడన్న నమ్మికతో రావాలి, నమ్మికతో దేవుని దగ్గర మొరపెట్టాలి. నువ్వు బాధపడుతున్నప్పుడు ఆయన తెలియదు, కన్నీరు కార్చడం ఆయనకు తెలియదు, తెలుసండి. కానీ మనం నిజంగా సంపూర్ణంగా ఆయన మీద ఆధారపడలేకపోతున్నాం. కీర్తన గ్రంథము తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిది పది వచనాలు చదివితే ఒక మాట అంటాడు, నలిగిన వారికి తాని మహాదుర్గమవుతాడు, ఆపత్కాలములో వారికి మహాదుర్గమవుతాడు. ఎలాగూ? ఎప్పుడైతే ఆయన పరిశుద్ధ సన్నిధికి వస్తామో, యాయిరు వచ్చాడు, నలిగిపోయి విరిగి నలిగిపోయి వచ్చాడు, ఆపదలో వచ్చాడు. ఆయన వచ్చి అంటున్నాడు, నా సమస్యకు పరిష్కారం నాయన చూపించయ్యా అంటే ఆయన అంటున్నాడు, నేనే మహాదుర్గంగా ఉంటా, నేనే మహాదుర్గంగా ఉంటా అని చెప్పి ముందంటున్నాడు. కిందకు వచ్చేసరికి, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు గనుక, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు విడిచిపెట్టువాడవు కావు గనుక నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు. హల్లెలూయా. ఇది నానంటున్నాడు, ఆయన ఆశ్రయము కోరిన వారిని దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే యేసుక్రీస్తు వారు అంటున్నారు, భయపడద్దు, నమ్మికుంచు, నమ్ము నన్ను, నీ కుమార్తెను బ్రతికిస్తానని నమ్ము అంతే. ఇక్కడ అంటున్నాడు, విడిచిపెట్టువాడు కాదు గనుక ఆయన ఎరిగిన వారందరూ ఆయన నమ్ముకుంటారంట. అంటే నమ్మిక ఉంచుతారు ఆయన మీద. మరి నువ్వు నేను కూడా ఎన్ని సంవత్సరాల నుంచి నమ్ముతున్నాం ఆయన్ని? ఎన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం? అమ్మో ఆయన పరలోకపు తండ్రి అండి, సృష్టికర్త అని మాటలు నోటితో చెప్పడానికి ఇష్టపడతాం. కానీ ఆ శక్తిని, ఆ బలాన్ని అనుభవించే రీతిలో మనం ఉన్నామా? దేవుని యొక్క మహిమ ప్రభావమును పొందుకోగలుగుతున్నామా? ఇది నాన్న యాయిరు మనుషుల మీద లక్ష్య పెట్టలేదు. విడిచిపెట్టకుండా ఉండేవారు ఎవరో గమనించారు. నా బాధలో నన్ను చూసి వెళ్ళిపోకుండా ఉండే వ్యక్తి ఎవరో గుర్తెరిగాడు ఆయన. నా కన్నీటిని లోపల కుమిలిపోతున్నటువంటి ఆ గుండెల్లో ఉప్పొంగుతున్న దారలన్నిటిని కూడా మాన్పగలిగిన వాడు ఎవరని గుర్తెరిగి యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చాడండి. తన గాయాలన్నిటిని కట్టాడు, కన్నీటిని తుడిచాడు, తన కుమార్తెను బ్రతికించాడు ఆయన. ఎందుకంటే ఆపత్కాలంలో నువ్వు నిజంగా ఆయన దగ్గరికి రాగలిగితే తాను మహాదుర్గంగా ఉంటాడు. ప్రియజనాంగమా, ఈ సమయమందు నువ్వు ఎవరి మీద లక్ష్యం ఉంచుతున్నావు? ఎవరి మాటలందు లక్ష్యం ఉంచుతున్నావు? దేవుని మాటలు నువ్వు వింటున్నావు, ఆ మాటలు ఎందుకు గురి నిలపగలుగుతున్నావా? ఆయన సహాయం కొరకు వేడుకోగలుగుతున్నావా? ఆయన సహాయం కొరకు ఎదురు చూడగలుగుతున్నావా? ఒకనాటి దినాన ఏలియా బదరి వృక్షం కింద కూర్చుని ఉన్నప్పుడు కాకోలం చేత ఆహారం పంపించాడు. అప్పుడు అంటాడు ఏలియాతో, యెహోవా దేవుడు మాట్లాడుతూ, అయ్యా పలానా సారెపతు అనే ఊరికి పో, అక్కడ బీద విధవరాలు ఒక ఉంటుంది, ఆమె చేత నిన్ను పోషిస్తానన్నప్పుడు అక్కడి నుంచి లేచి ఏలియా సారెపతు అనే ఊరి పట్టణానికి పోతాడు. పోయినప్పుడు అక్కడ ఒక బీద విధవరాలు కట్టెలు వేరుకుంటూ కనపడుతూ ఉంటుంది. అమ్మా ఏం చేస్తున్నావంటే, అయ్యా కట్టెలు ఏరుకుంటున్నాను, ఈ సమయమందు మా ప్రాంతంలో కరువు ఉంది గనక, మరి ఆ కరువు చేత ఈ లోకమంతా కూడా తల్లడిల్లిపోతుంది గనక నా ఇంటిలో కొంచెం పిండి ఉంది, కొంచెం నూనె ఉంది, నేను అది తిని నా కుమారుడికి పెట్టి చనిపోదాం అనుకుంటున్నాము, అందుకని కట్లేరుకుంటున్నాం అన్నప్పుడు సరే రా అని ఇంటికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఆమెతో చెప్తున్నాడు ఒక మాట, అమ్మా ఆ ఉన్న పిండిలో ఉన్న కొంచెం నూనెలో మొదట ఒక అప్పం తీసుకొచ్చి నా దగ్గరికి వచ్చి నా తీసుకొచ్చి పెట్టు అన్నాడు. పెడుతూ ఏలియా ఒక మాట చెప్తాడండి. ఏ మాట అంటే మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చదివితే, అప్పుడు ఏలియా ఆమెతో మాట్లాడుతున్నాడు, ఉన్నదే కొంచెం పిండి, ఉన్నదే కొంచెం నూనె. అయితే ఈ మాటలు చెప్పేసరికి ఆ స్త్రీ మనసులో ఏమనిపించిందో మనకు తెలియదు, కానీ ఇక్కడ ఏలియా మరలా ఆమెతో మాట్లాడుతున్నా ఏమనంటే, భయపడొద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయి, మొదట అప్పు నాకు తీసుకురా, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పం మొదట చేసిన ఎద్దకు తీసుకుని రమ్ము, తర్వాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకో. భూమి మీద యెహోవా వర్షము కురిపించు పర్యంతము ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చున్నాడు అని ఎప్పుడైతే ఏలియా ఆ విధవరాలతో చెప్పాడో ఆ అతని మాటలు యందు ఆమె లక్ష్యం ఉంచింది. హల్లెలూయా. మనమైతే పెడతామా? ఉన్నది కూడా దాచిపెట్టేసుకుని వెళ్ళిపోయేంతవరకు బయటికి తీయం, వాళ్ళు వెళ్ళిన తర్వాత బయటికి తీసుకొచ్చుకుని మనం తింటాం. కానీ ఇక్కడ ఉన్నది కొంచెమైనా తన చిన్న బిడ్డ తను చనిపోదాం అనుకున్నప్పుడు ఏలియా అంటున్నాడు, భయపడమాక, భయపడమాక, మొదట అప్పు నా దగ్గర తీసురా. ఎందుకయ్యా అంటే భూమి మీద యెహోవా వర్షము కురిపించు పర్యంతం ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డులో ఉన్న నూనె అయిపోదు. చక్కని మాట, బలమైన మాట చెప్పాడండి. ఆమె అతని మాటలు ఎందు లక్ష్యం ఉంచింది. ఎందుకంటే ఒక ప్రవక్త ఒక ప్రవక్త ప్రవక్త చెప్పిన మాటలను ఎప్పుడైతే లక్ష్యం ఉంచిందో, చెప్పినప్పుడు ఆ లక్ష్యం ఉంచి ఏం చేసిందంటే ఆ మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేస్తూ వచ్చారంట. హల్లెలూయా. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి, ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. అందుకనే ఇరవై నాలుగో వచనానికి వస్తే అంటాడు, ఆ స్త్రీ ఏలియాను చూచి నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదును. ఎప్పుడందో తెలుసా ఈ మాట? అక్కడ ఆ కార్యక్రమం అయిపోయింది, ఇతను వెళ్ళిపోతాడు. తర్వాత ఈమెకున్నటువంటి కుమారుడు అనారోగ్యంతో ఉన్నప్పుడు, చనిపోయినప్పుడు బాధలో ఉన్నప్పుడు వచ్చి, అయ్యా ఎందుకు నన్ను ఇంత శోధించావు అని చెప్పి ఏం చేసిందంటే, నా కుమారుని చంపడానికి నా దగ్గరికి వచ్చావా అని చెప్పి కన్నీరు మున్నీరు ఏడుస్తున్నప్పుడు ఏలియా మరలా కుమారుడి దగ్గరికి వచ్చి ముమ్మారు తన మీద పారజా పడుకుని లేచి యెహోవాకి ప్రార్థన చేసినప్పుడు ఆ కుమారుడు బ్రతుకుతాడు. అప్పుడు అంటుందండి ఆ స్త్రీ, ఏమంటుందంటే, నీవు దైవజనుడవై ఉన్నావని నీవు పలుకుచున్న యెహోవా మాట నిజం. హల్లెలూయా. దేవుడు ఏదైనా ఒక మాట చెప్పాడంటే దాన్ని తూచ తప్పకుండా చేస్తాడు. యాయిరికి యేసుక్రీస్తు వారు అంటున్నారు, భయపడొద్దు, నా మాట మీద నమ్మికుంచు, నీ కుమార్తె బ్రతికిద్ది అన్నాడు. నమ్మికుంచాడు. ఇక్కడ ఏలి అంటున్నాడు, భయపడొద్దు, యెహోవా మాట మీద లక్ష్యముంచు, నమ్మికుంచు అనగానే ఆమె నమ్మికుంచింది. ఆ మాట చొప్పున అప్పం తీసుకెళ్ళిచ్చింది. తను తన కుటుంబ సభ్యులందరూ పోషింపబడ్డారు. మరణాపాయ స్థితిలో ఉన్నటువంటి మరణించిన తన కుమారుని కూడా బ్రతికించుకోగలిగింది. హల్లెలూయా. ఎంతటి గొప్ప మేలులు చేసేవాడండి మన దేవుడు, ఎంతటి గొప్ప కార్యాలు చేసేవాడండి మన దేవుడు. అంతటి శక్తిగల దేవుని ఎంత ఆశ్రయించగలుగుతున్న. కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము రెండు మూడు వచనాల్లో ఒక మాట అంటున్నాడు చూడండి. నా దేవా యెహోవా, నా ఆత్మని దిక్కునకు చూచి ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నమ్మికుంచున్నాను, నన్ను సిగ్గుపడనీయొద్దు, నా శత్రువులు నన్ను గూర్చి ఉత్సహింపనీయొద్దని దావీదు ఇక్కడ ప్రార్థన చేస్తున్నాడండి. ఎవరి మీద నమ్మికుంచాడంట? నీ యందు, నీ యందు నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సాహింపనీయకుము, నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడను సిగ్గునందడు, హేతువు లేకుండానే ద్రోహం చేసేవారు సిగ్గుపడతారు. ఇక్కడ దావీదు యొక్క ప్రార్థన బహు డిఫరెంట్గా ఉంది. శత్రువులు సిగ్గుపడాలి, నేను సిగ్గుపడకూడదు. నన్ను గూర్చి శత్రువు సంతోషించకూడదు. నేను ఎవరిని ఆశ్రయిస్తున్నాను? ఎవరి యందు నమ్మికుంచాను? సజీవుడైనటువంటి దేవుని యందు. అందుకనే నీ యందు నేను నమ్మికుంచానయ్యా, నన్ను సిగ్గుపడనీయొద్దు. చేశాడా? సిగ్గుపడేటట్లు చేశాడా? కాదండి. దేవాది దేవుడు తప్పకుండా అతని ప్రార్థన ఆలకించి ఏం చేశాడంటే శత్రువులను సంహరించాడు. దావీదుకు గొప్ప విజయాన్ని కలగజేశాడండి. అంత గొప్ప శక్తి గల దేవుడు. ఇరవై రెండవ అధ్యాయానికి రండి. ఇరవై రెండవ అధ్యాయంలో నాలుగు ఐదు అంటున్నాడు, మా పితరులు నీ యందు నమ్మికుంచారు, వారు నీ యందు నమ్మికుంచగా నీవు వారిని రక్షించావు, వారు నీకు మొరపెట్టి విడుదల నొందారు, నీ యందు నమ్మికుంచి వారు ఏం చేయలేదంట? సిగ్గుపడకపోయిరి. అందుకనే పితరులు ఏ దేవుణ్ణి ఆశ్రయించారో దావీదు కూడా అదే దేవుని దగ్గరికి వచ్చి అంటున్నాడు, నన్ను సిగ్గుపడనీయొద్దు, నన్ను సిగ్గుపడనీయొద్దు. ప్రియ జనాంగమా, ఏ విషయాల్లో సిగ్గుపడుతున్నావు? కార్యాలు జరగట్లేదని, బలహీనతలు పోవట్లేదని, నీ బిడ్డలు నీ మాట వింటలేదని, నీ కుటుంబంలో సమాధానం లేదని, నీ భర్త నీకు సమాధానం లేకుండా పోతుందని, అనేక సమస్యలతో తల్లడిల్లిపోతూ బయట వారికి అయిన వారికి చెప్పుకోలేక నీలో నీవు కుమిలిపోతున్నావా? ఇది నాన్న దేవుడు అంటున్నాడు, నీ సమస్యలను తీర్చగలిగిన సామర్థ్యం కలిగిన దేవుడు అని నేను. చూడండి, యాయిరు యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళాడు.
భయపడకుండా నమ్మికుంచాడు ఆయన మాట మీద. సారెపతు అనే విధవరాలు ఒక ఆవేదనతో బాధపడుతుంది, చచ్చిపోతాం ఇక ఆకలితో అలమటించనుకుని. కానీ ఆకలిని తీర్చడానికి ఏలియాని అక్కడ పంపించాడు. ఏలియా చెప్పిన ప్రతి మాట ఇది యెహోవా పలికిన మాటని ఆ మాట మీద లక్ష్యం ఉంచింది. తను తన కుటుంబం పోషించబడ్డారు, తన కుమారుని బ్రతికించుకుంది. దావీదు అంటున్నాడు, నేను ఎవ్వరి మీద నమ్మికొంచను, నా దేవుని మీద నమ్మికుంచాను. నా పితరులు దేవుని యందు నమ్మికుంచి విడుదల పొందారు, వారు సిగ్గుపడలా ఏ విషయంలో కూడా. నేను కూడా నన్ను విడిపించమని నేను దేవుని మీద నమ్మికుంచి ప్రార్థన చేస్తున్నాను. నా ప్రతి బంధకాల్లో నుంచి, నన్ను తరుముతున్న శత్రు సమూహంలో నుంచి నా దేవుడు నన్ను విడిపించి నాకు సహాయం చేశాడు. నన్ను సిగ్గుపడేటట్లు అయినా చేయలేదని మొరపెడుతున్నాడండి. ఎంతగా గొప్పగా చెప్తున్నాడో తెలుసా? నూట పదిహేనవ కీర్తనలో కూడా ఒక మాట అంటాడు చూడండి. కీర్తన గ్రంథము నూట పదిహేడవ కీర్తన తొమ్మిదవ వచనం నుంచి. అందుకని మనందరితో మాట్లాడుతున్నాడు, ఇజ్రాయేలీలారా యెహోవాను నమ్ముకోండి, ఎందుకంటే నమ్ముకున్న వారికి ఆయన సహాయకము, వారి ఖేడము. అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకోండి, ఎందుకంటే మీరు నమ్ముకుంటే నమ్ముకున్న వారికి ఆయన సహాయము ఖేడము. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, మనందరితో మాట్లాడుతున్నాడండి. యెహోవా యందు నమ్మికుంచండి, నమ్మికుంచిన మీకు కూడా ఆయన సహాయము మీకు ఖేడము. హల్లెలూయా. ప్రతి సందర్భంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు, ఖేడముగా ఉంటాడండి, ఖేడముగా ఉంటాడండి. అంత గొప్ప శక్తిగల దేవుడు నీకు నాకు తోడైన ముందుకు నడిపిస్తున్నప్పుడు మనం దిగులు చెందవలసిన పరిస్థితి ఎంత మాత్రం కూడా లేదు. అందుకని అంటాడు యాభై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో అంటాడు దావీదు మహారాజు, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మికుంచుచున్నాను. ఆయన నమ్మికుంచిన వారు ఏడవరండి, ఎండిపోయిన జీవితం ఉండదు, పచ్చగా వర్ధిల్లుతూ ఉంటారు. ప్రియజనాంగమా, యాయిరు విడుదల పొందినట్లుగా, సారెపతు విధవరాలు మరి సంతోషాన్ని అనుభవించినట్లుగా, దావీదు సిగ్గుపడకుండా దేవుని యొక్క కార్యాలను వివరించినట్లుగా, నీవు నేను కూడా అదే దేవుని సేవిస్తున్నాం గనక లోకము లోక మనుషుల మీద లక్ష్యం ఉంచకుండా, వాళ్ళ మాటలు వినకుండా దేవుని యందు లక్ష్యముంచి భయపడకుండా ఆయన చెప్పిన మాటకు నమ్ముదాము. నమ్ముట వలన నువ్వు దేవుని యొక్క మహిమను చూస్తావని సెలవిచ్చిన దేవుని యొక్క కార్యాలు బహుబలంగా మనందరూ కూడా అనుభవిద్దాం. మనలో మన జీవితంలో ఉన్న చేదును అనుభవాలన్నింటిలో నుంచి సంతోషకరమైన అనుభవంలోకి దాటడానికి ప్రయత్నం చేద్దాం. కనుక మనందరం కూడా సజీవుడైన దేవుని మీద ఆధారపడి ఆయన చేసే గొప్ప కార్యాలను చవి చూస్తూ మనందరం విశ్వాసంలో నమ్మకంలో ముందుకు కొనసాగుదాం. దేవుడి కొద్ది మాటలను దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. సజీవుడమైనటువంటి యేసయ్య, ఇదిగో ఈ సమయమందు నా తండ్రి మరి కలచివేస్తున్నటువంటి సమస్యల్లో నుంచి మా గుండెను, మా కలవరాల్లో ఉన్నటువంటి మా మనస్సును ఇది నాన్న చక్కని మాటల చేత ధైర్యపరచడానికి, దృఢపరచడానికి మీరు మాట్లాడిన మాటలను బట్టి స్తోత్రాలు. విన్న మేము ఎక్కడ తొట్టిల్లిపోకుండా నిజరక్షకుడు అని నీ మీద భారం మోపి నిన్ను వెంబడించేలాగున సహాయము దయచేయమని, ఈ మాటల ద్వారా మా కుటుంబాలు ఫలభరితంగా అభివృద్ధి పొందడానికి, బలాన్ని పొందుకోవడానికి, నమ్మికలో విశ్వాసంలో వేరుపారడానికి కృప చూపించమంటూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క సన్నిధి ఆయన యందు నమ్మికుంచిన విశ్వాసులందరికీ, బిడ్డలందరికీ సదాకాలం ఆయన కరుణగల హస్తంతో ఆయన ముందుకు నడిపించునుగాక. Amen, amen, amen. అందరికీ వందనాలండి.